Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
జనవరి సంక్రాంతి టైంలో మీర్పేట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇప్పటి వరకు ఎవరం కూడా మర్చిపోలేం. ఇక నెల రోజులైతే మళ్ళా సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతి టైంలో 13, 14, 15, 16 తేదీల్లో ఇక ఆల్మోస్ట్ హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుంది కదా. ఆ టైంలో గురుమూర్తి ఆయన ఎక్స్ ఆర్మీకి సంబంధించిన వ్యక్తి అత్యంత దారుణంగా వాళ్ళ ఆవిడనే మాధవి ఆమెని అత్యంత క్రూరంగా దారుణంగా అసలు మనుషులు అనే వాళ్ళు అట్లా ఎవరు చంపరు, అంత ఘోరంగా చంపారు. అది ఎంత సెన్సేషన్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ 13, 14, 15 తేదీల్లో ఆయనకిద్దరు పిల్లలు, వాళ్ళు యాక్చువల్లీ పశ్చిమ గోదావరికి సంబంధించిన వాళ్ళు. సంక్రాంతి టైం కాబట్టి వాళ్ళ పిల్లల్ని హాలిడేస్ ఉన్నాయని ముందే పంపించేసి ప్లాన్ ప్రకారం ఈ గురుమూర్తి అనేట ఆయన తన భార్యని సంపాలని డిసైడ్ అయి ఫిక్స్ అయి చేసినటువంటి ఇన్సిడెంట్ ఇది. ఎంత భయంకరం అంటే అలా ఆవిడని సంపడమే కాకుండా ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఆమె బాడీని ఉడకబెట్టి పౌడర్ చేసి దాని తర్వాత ఎవరికీ దొరకకుండా బయట ఎక్కడో పారబోసొచ్చిండు, లేదంటే ఫ్లష్ అవుట్ చేసేసిండు. రాత్రంతా ఆ ముక్కల్ని పూర్తిగా బాడీ ముక్కల్ని కట్ చేసి కుక్కర్లో ఉడకబెట్టడం, అమ్మో అసలు ఆ ఇన్సిడెంట్ తలుసుకుంటేనే అత్యంత ఏమంటారు భయంకరం అనమాట. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇప్పటికి కూడా మర్చిపోరు అంత ఘోరమైనటువంటి సంఘటన. ఎట్లా దొరికిండు అన్నప్పుడు మనకు తెలుసు కదా, ఆ ఇన్సిడెంట్లో లోపలికి మాధవి వెళ్ళిన లోపల సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది కానీ మళ్ళీ బయటకు వచ్చిన సీసీ ఫుటేజ్ లేదు. ఆమె మొబైల్ ఇంట్లోనే ఉంది కానీ మనిషి లేదు. మళ్ళా ఈ గురుమూర్తే పోతాడు, కంప్లైంట్ ఇచ్చేసి వస్తాడు పోలీస్ స్టేషన్లో, మా ఆవిడ కనిపిస్తలేదు అని. మళ్ళా ఈ గురుమూర్తే చెప్తాడు వాళ్ళ అమ్మా నాన్నకి, మీ అమ్మాయి ఎటో వెళ్ళిపోయింది, చిన్న గొడవ ఏదో జరిగింది అంతే, ఒక మాట అనేసరికి ఆమె ఎటో వెళ్ళిపోయింది కనిపిస్తలేదు అని చెప్పి ఇతనే వాళ్ళ అమ్మా నాన్నకు కూడా ఫోన్ చేసి చెప్తాడు. చూడండి, అంటే ఆ కాన్ఫిడెన్స్ ఏంది తెలుసా, ఎవిడెన్స్లన్నింటినీ కూడా మాయం చేసేసిండు. అసలు పెద్ద సవాల్ పోలీసులకి, ఎక్కడెక్కడికెళ్ళో ఎక్స్పర్ట్స్ని పిలిపించి మొత్తం ఆయన మాయం చేసినటువంటి ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో, చంపినటువంటి ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని యాసిడ్ వేసి ఇంకేదేసి అసలు ఎంత భయంకరంగా చేసిండంటే ఇన్సిడెంట్ని ఏడ కూడా ఇంత క్లూ దొరకకుండా చేసి పడేసిండు. తీసుకుపోయి విచారణ చేసిండ్రు, ఇక ఏం చేయాలనో ఆ ట్రీట్మెంట్ చేసిండ్రు పోలీసులు. ఇప్పుడు ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది కదా, ఇప్పుడు నిజాలు చెప్పిండట.
ఏమని? అసలు నీ భార్యను నువ్వు ఎందుకు చంపినావా, గంత ఘోరంగా చంపడానికి ఏంది నీ పగేంది, అసలు కట్టుకున్న భార్య కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అనాథలు అయిపోయినారు కదా అని ఇన్ని రోజుల నుంచి అడుగుతా ఉంటే అడుగుతా ఉంటే ఇప్పుడు నోరు తెరిచి చెప్పిండట. యాక్చువల్లీ గురుమూర్తికి ఇప్పుడు మాధవి వాళ్ళ చెల్లెలు ఉంటుంది కదా, వాళ్ళ చెల్లెలతోని అక్రమ సంబంధం ఉంది. అది మాధవికి తెలిసింది. తరచుగా వాళ్ళిద్దరూ గొడవ పడేవాళ్ళు. ఎంత భయంకరంగా అంటే ఇక తెలుసు కదా, ఇట్లాంటి రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు ఎట్లాంటి మాటలు అనుకుంటారో మనకు తెలుసు కదా. పిల్లల ముందట గొడవ పడేవాళ్ళట, తర్వాత తరచుగా గొడవ పడేవాళ్ళట. మరి వాళ్ళ మాధవి వాళ్ళ అమ్మా నాన్నకు తెలుసా లేదా, ఈ విచారణలో ఇంకేం బయటకు వస్తాయి అనేది చూడాల్సిందే. బట్ లాస్ట్కి వస్తే గురుమూర్తి నా భార్యను చంపడానికి ఇగో గిది రీజన్ అని చెప్పిండట. ఇక దారుణం అనుకోండి, ఇక సొంత చెల్లెల్నే ఇప్పుడు ఆ పర్సన్ ఇష్టపడ్డం అనుకోండి, లేకపోతే ఒక రిలేషన్ని మెయింటైన్ చేయడం అనుకోండి, అది తెలిసింది ఎవరైనా సరే, ఏ వైఫ్ అయినా ఎట్లా రిసీవ్ చేసుకుంటుంది, ఎట్లా మాట్లాడుతుంది, ఆమె మనసు ఎంత నొచ్చుకుంటుంది, గదే ఆమె కూడా వేసింది. అంటే క్వశ్చన్ చేయడమే ఆమె పాపమైందా? అంటే క్వశ్చన్ చెయ్యొద్దా? ఎంత గంత ఘోరమా అసలు. ఇక అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు. అడ్డు తొలగించుకోవడానికి ఎంత ఘోరమైన మార్గాన్ని ఎంచుకున్నాడో చూడండి, ఎంత కసితోని ఈ వర్క్ చేసిండో చూడండి. పెద్ద సవాల్, పెద్ద సెన్సేషన్ అసలు. మొత్తం నేషనల్ మీడియా మొత్తంగా కూడా మాట్లాడిన ఇన్సిడెంట్ ఇది. కనీసం క్లూ వదలలేడంటే అసలు ఇక ఎంత పెద్ద క్రిమినల్ మైండ్ అయి ఉండాలి. జస్ట్ ఆ రిలేషన్ కోసము కట్టుకున్న భార్యను అంత క్రూరంగా చంపిండు అని అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, ఇక ఆ మనిషే కాదన్నట్టు. ఇక ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత దగ్గర దగ్గర సంవత్సరం కాబోస్తుంది, ఇప్పుడు అసలు విషయం చెప్పిండట. ఇది అసలు విషయం. అందుకనే నా భార్యతోని రోజు గొడవలైతుండే, ఆ పోరు నేను భరించలేకపోయినా, అడ్డు తొలగిస్తే ఓ పీడ పోతుంది అనుకున్నా, అందులో భాగంగానే ఇదంతా చేసిన అని గురుమూర్తి చెప్పిండు. ఇది దీనికి సంబంధించిన ఏమంటారు సమాచారం జస్ట్ ఇవాళ పోలీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కేసులో అతిపెద్ద ట్విస్ట్ అన్నమాట. అసలు ఎందుకు చేసిండు, ఏంటిది ఏంటిది అని మాట్లాడుకోవడమే సరిపోయింది తప్పించి అసలు ఏమై ఉంటుంది, ఇంత భయంకరమైనటువంటి చావు అసలు పగవాళ్ళకు కూడా రావద్దు కదా, అట్లాంటి చావు అసలు ఏంది, సొంత భర్తనే ఒక భార్యను ఇంత ఘోరంగా చంపుతాడా అన్నప్పుడు ఇగో ఈ రీజన్ కోసం నేను చంపినా, నా భార్యను చంపినా అని గురుమూర్తి ఒప్పుకున్నాడట.
శిక్ష ఎట్లాగో మనిషిని చంపిండు, శిక్ష అనేది ఆల్రెడీ చట్టం ప్రకారం ఏదేళ్ళనో వేస్తారు. కానీ ఇట్లాంటి మనుషులకి ఇంకోసారి ఇంకెవ్వరికి ఇట్లాంటి ఆలోచన రాకుండా ఉండాలంటే చట్టాలన్నింటినీ పక్కన పెట్టి ఒక అద్భుతమైన డిసిషన్ తీసుకోవాలి. నిజం చెప్పాలంటే మళ్ళా ఇట్లాంటి మనుషులు పుట్టకూడదు, ఇట్లాంటి ఆలోచన కూడా ఇక్కడికే ఆగిపోవాలి. అంత క్రూరమైన చావు ఈ గురుమూర్తికి ఇస్తేనే, అది కూడా ఎంత తొందరగా అయితే ఎంత వీలుంటే అంత తొందరగా ఇస్తేనే నెక్స్ట్ ఇంకొకళ్ళు ఇట్లాంటి ఆలోచన లేకుండా ఉంటారని చాలామంది కూడా అనుకుంటున్నారు. సో మన అభిప్రాయం కూడా అదే. సో చూడాలి చట్టాలు మరి ఆయనకేం శిక్ష వేస్తుందో ఏందో తెలియదు, కానీ ఈ కేసు మాత్రం సెన్సేషన్ అయింది. సంవత్సరం తర్వాత కానీ గురుమూర్తి అసలు భార్య హత్య ఎట్లా చేసిండు, ఎందుకు చేసిండు అని తెలుసుకోలేని సిట్యువేషన్లో మనమున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.